భద్రపరచడానికి ప్రయత్నిస్తాం, అలాగే దానిగా భద్రపరచడానికి ప్రయత్నిస్తాం, అలాగే దానిని వాడుకోవటంలోనూ జాగ్రత్త వహిస్తాం. అలాగే చేస్తాను. ఆ తర్వాత అసలు విషయానికి వెళదాం. తన కొడుకులచే ఇవ్వబడిన పిండాలు మొదలగునవి అనుభవించి కూడా తృప్తి పొందకుండానే వెళ్ళిపోతూ ఉంటాడు. తిలతర్పణాలు జరిగినా పాపాత్ములకి చెందవు, ప్రేత స్వరూపాలు పొందుతారు. ఎంతో దుఃఖంతో ఒక కల్పం పాటు మనుషులు లేని అడవిలో తిరుగుతూ ఉంటారు. అంటే ఒక కల్పము అంటే బ్రహ్మ యొక్క ఒక రోజు, అంటే 864 కోట్ల సంవత్సరాలు అలా బాధపడతాడన్నమాట. ఎంతో దుఃఖంతో ఒక కల్పం పాటు మనుషులు లేని అడవిలో తిరుగుతుంటారు. గరుత్మంతుడా, జీవుడు ఆ ప్రేత స్వరూపాన్ని వదిలివేయడానికి 10 రోజుల పాటు తిలలు, ఉదకాలు, పిండాలు క్రమంగా ఇవ్వాలి. పిండాలు 4 భాగాలలో 2 భాగాలు జీవుని పంచభూతాత్మ శరీరానికి బలం కలిగించడానికి, మూడవ భాగం యమదూతల ఆహారానికి, నాలుగవ భాగం ఆ జీవునికి ఆహారం. 9 రోజుల పిండాలు గ్రహించి జీవి పిండాల వల్ల ఏర్పడిన దేహం కలవాడై 10వ రోజుకి బలం కలిగి ఉంటాడు. శరీరం కాల్చబడిన 9 రోజులలో ఇవ్వబడిన పిండాలచే తిరిగి ఒక ముహూర్త ప్రమాణం ఉన్న దేహం కలవాడు, ఒక మూర ప్రమాణం ఉన్న దేహం కలవాడై మార్గంలో ఎదురయ్యే సుఖదుఖాలని అనుభవిస్తూ ఉంటాడు. మొదటి రోజు ఇచ్చే పిండం వల్ల తల ఏర్పడుతుంది. రెండవ రోజు ఇచ్చే పిండాల వల్ల కంఠం, మోపురాలు ఏర్పడతాయి. మూడవ రోజు ఇచ్చే పిండం వల్ల హృదయం ఏర్పడుతుంది. నాలుగవ రోజు ఇచ్చే పిండం వల్ల వీపు ఏర్పడుతుంది. ఐదవ రోజు ఇచ్చిన దాని వల్ల నాభి ప్రదేశం ఏర్పడుతుంది. ఆరవ రోజు ఇచ్చిన దాని వల్ల పిరుదులు, మర్మస్థానం, ఏడవ రోజు దానివల్ల తొడలు ఏర్పడతాయి. ఎనిమిదవ రోజు, తొమ్మిదవ రోజు ఇవ్వబడిన 2 పిండాల వల్ల 2 మోకాళ్ళు, 2 పాదాలు ఏర్పడతాయి. 10వ రోజు ఇచ్చే పిండానికి ప్రాధాన్యత ఉంది. దానివల్ల జీవుడికి ఆకలి, దాహం ఏర్పడతాయి. పిండాల వల్ల జీవుడు శరీరం కలవాడై ఆకలి దాహాలచే బాధపడుతూ ప్రేత స్వరూపంతో 11, 12 రోజులలో చేసేవి వాని ఫలితాలని అనుభవిస్తూ ఉంటాడు. యమకింకరులు పెంపుడు కోతికి తాడు కట్టి తీసుకెళ్ళినట్లుగా తీసుకెళుతూ ఉంటారు. 13వ రోజు ఆ శరీరధారి ఒక్కడే వెళుతూ ఉంటాడు. గరుత్మంతుడా, యమ మార్గానికి వెళ్ళే మార్గం వైతరిణి నది కాక 86,000 ఆమడల పొడవు ఉంటుంది. ఆమడ అంటే 8 మైళ్ళు. 86,000 ఇంటూ 8 లెక్కేసుకోవాలి, అంత దూరం మైళ్ళలో. ప్రేత రూపంతో ఎంతో దూరం గల ఆ యమలోక మార్గంలో రోజుకి 700 ఆమడల చొప్పున రాత్రి పగలు నడుస్తూనే ఉంటాడు. పాపాత్ముడైన మనిషి 16 పట్టణాన్ని దాటితే గాని యమపురికి వెళ్ళడం వీలవదు. అంటే దారిలో 16 పట్టణాలు ఉన్నాయన్నమాట. ఆ పట్టణాల వర్ణన అవన్నీ వస్తాయి మనకి. అవేమిటంటే చంద్రునికి సంబంధించిన సౌమ్యపురం, సూర్యునికి సంబంధించిన సౌరపురం, పర్వతాలకు సంబంధించిన నగేదం భవనం, గంధర్వులు ఉండే గంధర్వ శైలాగమం, కొంగలు ఉండే క్రౌంచం, క్రూరులు ఉండే క్రూరపురం, చిత్ర చిత్రంగా ఇల్లు ఉండే విచిత్ర భవనపురం, కష్టాలు ఎక్కువగా ఉండే బహువాతాపురం, దుఃఖాలు ఉండే దుఃఖపురం, అనేక రోదనలు ఉండే ఆ నానాక్రందపురం, ఇల్లు ఎప్పుడూ కాలుతూ ఉండే సుతప్త భవనపురం, భయంకరంగా ఉండే రౌద్రపురం, వర్షం ఎప్పుడూ కురిసే పయోవర్షపురం, ఎక్కువ చలి ఉంటే శీతాఢ్యపురం, ఎంతో భయం కలిగించే బహుభూతిపురం, పుణ్యాత్ములు పొందడానికి అర్హత ఉండే ధర్మభవన పట్టణం. అన్నీ ఇలాగా ఈ పేర్లున్న 16 పట్టణాలు వాటి అర్థానికి తగినట్లు ఉంటూ యమపట్టణం వెళ్ళడానికి ముందుగా తగులుతాయి. ఈ అధ్యాయంలో పాపాత్ములకి ఇహలోక పరలోకాల్లో కలిగే దుఃఖాలు నిరూపణ చేయబడ్డాయి. మానవునికి ఇహం పరం రెండూ అవసరమే. ఉన్న జీవితానికి సంబంధించినది ఇహం, చనిన జీవితానికి అనగా మరణించిన తర్వాత జీవితానికి సంబంధించినది పరం. అయితే ఈ లోకంలో ఉండగానే పరలోకం గురించి, పుణ్యప్రాప్తి గురించి ఆలోచించడం అవసరం. పరం గురించిన ఆలోచన ఇహ జీవితాన్ని గడిపే సందర్భంలోనే యోచిస్తే ఇక చెప్పుకోవలసిందేముంది? అంటే ఈ జీవి ఇక్కడ సుఖాలు అనుభవిస్తూనే పరలోక సుఖాలను కూడా ఆలోచించాలి. ఆ పరలోక సుఖాలు పొందటానికి కావలసిన సత్కార్యాలన్నీ చేయాలి. ప్రపంచమంతటా ఆస్తిక భావాలు అలుముకొని ఉన్నాయి. జనన మరణ రహస్యాలు తెలియక క్రమ పరిణామంలోనే ఈ సృష్టిని ఆలోచిస్తున్నప్పుడు సృష్టికర్త ఎవరని ప్రశ్నించడం సహజం. ఆ మౌలిక ప్రశ్నల నుండి భగవద్ ఆలోచనలు, ఆ ఆలోచనలకు సంబంధించినదే పరదృష్టి. సాధారణంగా ఆయన పటింగిత దృష్టి ఉన్న, అంటే చదువుకునే ఆలోచన ఉన్నా అలా చేస్తాడు. అంటే స్వర్గానికి సంబంధించిన దృష్టి అన్నమాట. ఇహలోకంలో భౌతికేతర ఆలోచన స్రవంతి ప్రవహించినప్పుడు, అంటే ఈ పంచభూతాలకు సంబంధించిన ఆలోచన కంటే విలక్షణంగా ఆలోచించినప్పుడు పరానికి చెందిన ఆలోచనలు ఏర్పడతాయని. పరానికి సంబంధించిన అంటే చనిపోయిన తర్వాత మనం ఏమవుతామనే దాని ఆలోచన వస్తుంది.
పరం ఇహంలోనే అంటే పరాన్ని గురించి బతికి ఉండగానే ఆలోచించాలి. అది జీవితానికి ఒక వరం అన్నమాట. అంటే పరాన్ని గురించి ఆలోచిస్తే దుర్మార్గాలు చేయం. అది లేకపోతే భౌతిక జీవనంలో ఖండకావరం అధికమవుతుంది, వినయ దృష్టి తగ్గుతుంది. పరలోకాన్ని గురించి ఆలోచిస్తే వినయ దృష్టి ఏర్పడుతుంది. ఈ వినయ దృష్టి నైతిక దృష్టికి కారణమవుతుంది. దుఃఖ నిరూపణం పరజ్ఞానానికి మార్గము సుఖమవుతుంది. మనం ఎలా సుఖించాలనే జ్ఞానం అప్పుడు అలవడుతుంది. ఇక రెండవ అధ్యాయం, యమ మార్గం నిరూపించడం. ఓ విష్ణుమూర్తి, గరుత్మంతుడు అడుగుతున్నాడు అనమాట. విష్ణుమూర్తి గరుత్మంతుడు చెప్తున్నాడు కదా, అప్పుడు విష్ణువు గారిని సంబోధిస్తున్నాడు. దుఃఖాలెన్నో ఉండే యమలోక మార్గం ఏ విధంగా ఉంటుంది? పాపాత్ములైన వాళ్ళు ఆ మార్గంలో వెళుతూ ఎటువంటి ఇడుముల పాలవుతారో వివరంగా చెప్పవలసి ఉంది అని గరుత్మంతుడు అడిగాడు. విష్ణుమూర్తి చెబుతున్నాడు, ఓ గరుత్మంతుడా, నీకు ఆ యమలోకం గురించి చెప్తాను. నువ్వు నాకు భక్తుడవైన యమలోక వృత్తాంతం విన్నావో భయంతో శరీరం అంతా కంపిస్తావు. ఆ మార్గంలో ఆయాసం తీర్చుకోవడానికి చెట్టు నీడ కూడా ఉండదు. ప్రాణాలు నిలుపుకోవడానికి ఆహార పదార్థాలు దొరకవు. త్రాగడానికి గుక్కెడు నీళ్లు దొరకవు. పైగా ప్రళయకాలములో ప్రకాశించే విధంగా ద్వాదశాదిత్యులు అంటే 12 సూర్యులు ప్రకాశిస్తూ ఉంటారు. పాపాత్ములు ఆయా మార్గాలలో చలి పీడలతో, ముళ్ళు గుచ్చుకోవడాలతో, పాములు కరవడాలతో బాధపడుతూ వెళుతూ ఉంటారు. ఒకచోట భయంకరమైన సింహాలు, పులులు, చివరికి కుక్కలు ఆ జీవుని భక్షిస్తూనే ఉంటాయి. ఇంకొక చోట అగ్ని వల్ల కాలుతూనే ఉంటుంది. తర్వాత ఒక చోట భయంకరమైనది మినుప ఆకులు కలది, ఇనప ఆకులు కలది 2000 ఆమడల వెడల్పు, 2000 ఆమడల పొడవు ఉన్న ఒక అసిపత్ర వనం ఉంటుంది. అంటే సూది మనలాగా ఉన్నటువంటి ఆకులు ఉన్న వినప ఆకులు ఉన్నటువంటి వనం. అది 2000 మైళ్ళ వెడల్పు, 2000 మైళ్ళ పొడవు ఉంటుందన్నమాట చదురంగా. ఆ మార్గంలో చెమ్మ చౌకటులున్న నూతిలో పడిపోతూ ఉంటాడు. ఒక్కొక్క చోట ఎత్తుపల్లాల దిబ్బల మీద నుండి, పర్వతాల నుండి పడిపోతూ ఉంటాడు. మరొక చోట ఆ పాపాత్ములు కత్తుల మీద, మేకుల మీద నడవవలసి ఉంటుంది. ఒక చోట నీళ్లల్లో పడిపోతాడు. మరొక చోట జలగలతో నిండిన బురదలో పడిపోతాడు. అంతేకాదు, ఒక్కొక్కప్పుడు బాగా వేడితో ఉడికిపోయే బురదలో కూడా పడిపోతూ ఉంటాడు. ఒక్కొక్క చోట కాలిన ఇసుక ప్రాంతాలలో, మరొక చోట కరిగిన రాగి ప్రదేశాలలో, ఇంకొక చోట నిప్పుల రాశిలో, మరొక చోట ఎంతో దట్టంగా పొగ ఉన్న ప్రదేశాలలో పడి వెళుతూ ఉంటాడు.
అతడు వెళుతూ ఉండగా ఒక చోట అతని మీద వర్షం పడుతుంది. ఏమి వర్షం అనుకున్నారు? మామూలు వర్షం కాదు, నిప్పుల వర్షం. ఒక్కొక్కసారి ఆయుధాల వర్షం కూడా పడుతూ ఉంటుంది. ఇంకొక చోట వేడి నీళ్ల వర్షం పడుతుంది. ఒక చోట బురద వాన, మరొక చోట లోతైన ప్రదేశాలలో దిగిపోతూ ఉండాలి. మరొక చోట కోటలను ఎక్కుతూ ఉండాలి. ఒక చోట పర్వత గుహలలో దూరిపోతూ ఉండాలి. మళ్ళీ ఆ గుహలలో ఒక్కో చోట దట్టమైన చీకటితోటి చోటు చేసుకుని చోటు ఉంటుంది. మరొక చోట ఎక్కడానికి వీలు లేని రాళ్ల రాళ్ల ప్రదేశం, మరొక చోట చీము, నెత్తురు, మలము మొదలైన వాటితో నిండిపోయిన మడుగులు ఉంటాయి. జీవి పడే యమబాధలంటే ఇవే. అయితే మార్గంలో అడ్డంగా ప్రవహించి లోతైన భయంకరమైన వైతరణి నది కూడా వస్తుంది ఒకటి. దాని గురించి వింటేనే భయమేస్తుంది, చూస్తే ఇంకా చెప్పక్కరలేదు. ఆ వైతరణి నది రూపురేఖలు ఎలా ఉన్నాయంటే 100 ఆమడలు వెడల్పు గలది. ఆ నదిలో ప్రవహించేది చీము నెత్తురు, దాంట్లో ఉండే బురద మాంసము నెత్తురు మయమది. ఇంకా ఆ వైతరణి నదికి ఉన్న ఒడ్డు ఎముకలతో ఏర్పడినది. ఒడ్డు దాటటానికి వీలు లేనిదిగా ఉంటుంది. ఆ వైతరణి నది చాలా లోతుగా ఉంటుంది. పాపాత్ముల చేత దాట శక్యం కానిదిగా ఉంటుంది. దాంట్లో ఉండే నాచు వెంట్రుకల నాచు, ఆ నదిలో మొసళ్ళు మొదలగు క్రూర జంతువులు ఉంటాయి. భయంకరమైన పక్షులు కూడా ఉంటాయి. ఓ గరుత్మంతుడా, ఆ వైతరణి నది దగ్గరకు పాపాత్ముడు రాగానే చూసి మంటల పొగలతో గంగాళంలోని ఉడికే నెయ్యిలా ఉంటుంది. పాపాత్ముడికి అలా కనపడుతుంది. భయంకరమైన సూది మొన సన్న సన్న నోళ్లు ఉన్న పురుగులతోటి, కఠినమైన ముక్కులతోటి, పెద్ద గ్రద్దల కాకులతోటి వ్యాపించి ఉంటుంది. మిక్కిలి పాపం చేసిన వారు ఆ నదిలో పడి, ఓ సోదరుడా, ఓ కుమారుడా, ఓ తండ్రి, నాకు ఎంత కష్టం వచ్చిందో అని మాటి మాటికి ఏడుస్తారు. పాపాలు చేసిన వాళ్ళు ఆ వైతరణి నదిలో పడి, ఓ సోదరుడా, ఓ కొడుకా, ఓ నాన్న, నాకు ఎంత కష్టం వచ్చిందని మాటి మాటికి ఏడుస్తూ ఉంటారు. పాపాత్ములు ఆకలి దాహాలతో బాధలకి గురై రక్తపానం చేస్తూ ఉంటారు. వైతరిణిలోని రక్త ప్రవాహం ఎంతో నురుగుతూ ఉంటుంది. అంటే బొగబొగ మంటలతో కింద కట్టెలు పెట్టి కాలిస్తే కళాయిలోని నీళ్లు సలసల ఎలా కాగుతూ ఉంటాయో అలా ఉంటుందన్నమాట రక్త మాంసాలు అక్కడే.
భయంకరంగా ఉంటుంది. విశేషంగా శబ్దిస్తూ ఉంటుంది. చూడడానికి ఎంతో భయం. దానిని చూస్తే పాపాత్ములు భయంతో వణికిపోతూ ఉంటారు. ఆ నది నీళ్లంతా నల్లటి విషసర్పాలతో వ్యాపించి ఉంటుంది. వైతరిణి నదిలో పడిన వాడిని ఎవ్వరూ రక్షించలేరు. పాపాత్ములు ఆ నదిలో పడి చాలా ఎక్కువగా ఉన్న సుడులచే కలిగిన పాతాళలోకంలో పడి మళ్ళీ ఒక క్షణంలోనే బయటికి వస్తారు. విష్ణుమూర్తి గరుత్మంతుడికి ఇంకా ఇలా కొనసాగిస్తూ చెప్తున్నాడు. ఓ గరుత్మంతుడా, ఆ వైతరిణి నది దాటటానికి వీలు లేనిది. పాపుల గురించి ఇది ఏర్పాటు చేసిన నది. దానికి అంతు లేదు. ఎన్నో కష్టాలు ఉన్నది. యమలోక మార్గములో ఉన్నది. అయిన ఆ నదిలోంచి అరుస్తూ ఏడుస్తూ వెళతారు. పాపాత్ములకు కొంతమందిని అంకుశాలచే గ్రుచ్చి వెనుక భాగం బాణాలచే పొడుస్తూ తాడులచే కట్టి ఈడ్చుకొని వెళతారు. కొంతమందిని ముక్కు చివర త్రాళ్లతో కట్టి, కొందరిని త్రాడుతో చెవులను కట్టి, కొందరిని యమపాశాల చేత, కొందరు కాకుల చేతను ఈడ్చుకొని పోతారు. కొందరు కంఠం నందు చేతులు పాదాల యందు మార్గంలో వెళుతుంటారు. యమదూతలు భయంకరమైన ముద్గరాలచే కొడుతూ ఉండగా నోటి నుండి రక్తాన్ని వెళ్ళగక్కుతూ తిరిగి దానినే భక్షిస్తూ ఉంటారు. దుఃఖంతోటే యమగృహానికి వెళతారు. ఇలా జీవుడు వెళుతూ దారిలో ఓ కుమారుడా, ఓ మానవుడా, ఎంత కష్టం వచ్చింది అని ఏడుస్తూ స్వల్ప జ్ఞానం కలవాడై పశ్చాత్తాపం పొందుతూ ఉంటాడు. కొంచెం కూడా ధర్మం చేయలేదు, ఎంత పాపం చేశానో, నాకెంత కష్టం వచ్చింది, శాస్త్రం ప్రకారం పుణ్యక్షేత్రాలనైనా చూడలేదు. ఓ జీవుడా, చేసిన కర్మలు అనుభవించవలసిందే. బ్రాహ్మణ పూజ లేదు, గంగా స్నానం చేయలేదు, సజ్జనులను సేవించలేదు, పరోపకారం లేదు. కాబట్టి ఓ జీవా, నీ కర్మ నువ్వు అనుభవించు. పాపాత్ములు నరక బాధపడేటప్పుడు ఇలాగే అనుకుంటూ ఉంటారు. గోవులకు బ్రాహ్మణులకు నేనేమీ సేవ చేయలేదు, అందువల్ల ఓ జీవా, నీ కర్మ నీవు అనుభవించు. ఏ దానం చేయలేదు, ఆవుకి మేత వేయలేదు, వేద శాస్త్రాలు నమ్మలేదు, పురాణం వినలేదు, చెప్పేవాణ్ణి పూజించలేదు. కాబట్టి జీవుడా, నీ కర్మ నువ్వు అనుభవించు. ఈ విధంగా పాపాలు చేసిన పురుషుడు అనుకుంటూ ఉంటాడు. ఎవరికి వాళ్ళు చేయని పుణ్యకార్యాల గురించి అనుకుంటూ ఉంటారు. నరకానికి వెళ్ళేది స్త్రీ అయి ఉంటే, అయ్యో నేను భర్త ఇష్ట ప్రకారం నడుచుకోలేదు, పతివ్రత ధర్మం ఆచరించలేదు, గురువులకు ఎప్పుడూ మర్యాద చేయలేదు, కాబట్టి ఈ రకమైనటువంటి కర్మని అనుభవిస్తున్నాను అనుకుంటాడు. అనుభవించనే జీవుడికి చెబుతూ ఉంటాడు. అనేక దుఃఖాలకు కారణమైంది పూర్వజన్మల్లో చేసిన పాపాల వల్ల పొందిన కారణమైంది. పూర్వజన్మల్లో చేసిన పాపాల వల్ల పొందిన స్త్రీ దేహాన్ని నెల రోజులు చేసే ఉపవాసాల వల్ల, భూప్రదక్షిణ వల్ల, నియమాల వల్ల బాధపడటం లేదని చనిపోయిన వాళ్ళు స్త్రీలైతే అనుకుంటూ ఉంటారు. కర్మలను అనుభవించవలసిందే. వాయువేగంతో సమానమైన నడకతో 17 రోజులు వెళ్ళి 18వ రోజున సౌమ్యం అనే పట్టణం చేరతాడు. అందమైన సౌమ్యమైన పట్టణంలో ప్రేత శరీరాల సమూహాలు ఉంటాయి. అక్కడ పుష్పభద్రి అనే నది, చూడదగిన మర్రి చెట్లు ఉంటాయి. ఈ పాపజీవులకి మార్గాయాసం కాదని విశ్రాంతికి అక్కడ ఉండేలాగా అక్కడ భార్య గురించి, కొడుకుల గురించి, వారి సౌఖ్యం గురించి తలచుకొని దుఃఖిస్తూ ఉంటారు. అప్పుడు యమభటులు ఎలా అంటారు, ఓ ఈ మూఢుడా, నువ్వు పెళ్ళాం బిడ్డల గురించి ఏడుస్తున్నావు. డబ్బు, కుమారులు, స్నేహితులు, చుట్టాలు వీళ్ళందరూ ఎక్కడున్నారు ఇప్పుడు? వాళ్ళ గురించి ఏడుస్తున్నావు. వాళ్లతో సంబంధం తెగిపోయింది. చేసిన కర్మ అనుభవించాలి. ఇంకా చాలా కాలం దాకా నడవాలి. కాబట్టి బయలుదేరు. నువ్వు నడవలేకపోతున్నావు, నేను నడవగలుగుతున్నాను. ఎందుకంటే మాకు యమబలం ఉంది. మార్గంలో తినడానికి ఏమీ అమ్మబడవు. అవును, ఇలాంటి కష్టాలని పొందకుండా ఉండటానికి బ్రాహ్మణులచే పురాణాలైనా వినలేదా అని అంటూ యమభటులు ముద్గరాలచే కొడుతుండగా కొడుకులు గాని మనవలు గాని వాళ్ళ దయాదీక్షిణ్యాల వల్ల చేసిన మాసికం అనే శ్రాద్ధములోని పిండం అక్కడ తిని అక్కడ నుండి సౌరి అనే పట్టణానికి వెళ్ళడం జరుగుతుంది. ఆ పట్టణంలో యమ సమానుడు జంగముడు ఉంటాడు. వానిని చూసి ఈ ప్రేతం భయపడుతుంది. సూర్యుడు కొడుకైన జంగముడు పట్టణానికి వెళ్ళాక త్రైపాక్షిక శ్రాద్ధములో ఇవ్వబడ్డ అన్నం నీళ్లు తీసుకొని ఆ పట్టణం నుండి బయలుదేరతారు. యమదూతలు మాటి మాటికి బాధ పెడుతూ ఉంటారు. మూడవ నెలలో గంధర్వ నగరానికి వెళ్ళి మూడవ నెలలోని మాసికానికి ఇవ్వబడిన పిండాన్ని అనుసరించి మళ్ళీ నడుస్తుంటాడు. అంటే అది ఇచ్చిన శక్తిని బట్టి మళ్ళీ నడుస్తాడు. నాలుగవ నెలలో ప్రేతశైలాగమం అనే పట్టణానికి వెళితే అక్కడ రాళ్ల వర్షం కురుస్తుంది. ఆ నాలుగవ నెలలో మాసిక పిండాన్ని తీసుకుని కొంచెం సుఖం పొంది ఐదవ నెలలో క్రౌంచ పట్టణం చేరుతుంది. ఐదవ మాసంలో పిండాన్ని అనుసరించి అంటే తిని క్రూరము అనే పట్టణానికి వెళుతుంది. అక్కడ ఉండగా 5 నెలల 15 రోజులకు భూషాణ్మాసికంలో ఇవ్వబడిన పిండం నీరు మొదలగు వానిని అనుభవిస్తుంది. ప్రేతం క్రూర పట్టణంలో గడియ కాలం ఉంటుంది.
యమకింకరులు వదిలాక వణుకుతూ దుఃఖిస్తూ ఆ పట్టణాన్ని వదిలి చిత్రభవనాను అనే పట్టణానికి వెళుతుంది. పల్లెవాళ్ళు ఆ ప్రేతంతో ఇలా అంటారు, ఇప్పుడు ఈ వైతరణి నది దాటాలి, ఓడ తెచ్చాం, ఎక్కతగిన పుణ్యం చేస్తే ఎక్కు. దానం చేయడం వల్ల దాటే నది కనుకయ వైతరణి అన్నారనమాట. వితరణ అంటే దానం, వైతరణి అంటే దానం ఇవ్వటం వల్లనే ఆ నదిని దాటడానికి బాధలు లేకుండా అర్హత పొందుతారన్నమాట జీవి. ఓ జీవుడా, నీ గురించి గోదానం చేయబడితే ఓడ నీ దగ్గరికి వచ్చి నిన్ను ఎక్కించుకొని దాటిస్తుంది, లేకపోతే ఓడ రాదు అని పల్లెటూరు వాళ్ళు చెబుతారు. జీవుడు ఎంత కష్టం వచ్చిందిరా అని బాధపడతాడు. 6వ నెల మాసికంలోని పిండం భక్షించాను. మార్గంలో నడుస్తూ ఆకలిచే బాధపడుతూ ఏడుస్తూ వెళుతూ ఉంటుంది ప్రేతం. 7వ నెలలో బహ్వాపదం అనే పట్టణానికి వెళితే అక్కడ కొడుకులచే ఇవ్వబడిన సప్తమాసిక పిండాన్ని అనుభవిస్తాడు. తర్వాత నిరాధారంగా ఆకాశ మార్గంలో వెళుతూ దుఃఖం అనే పట్టణాన్ని చేరతాడు. 8వ నెల పిండాన్ని అనుభవించి 9వ నెల పూర్తయ్యే వరకు నానాక్రందం అనే పట్టణంలో ఉంటారు. అక్కడ భయంకరంగా అనేక మంది ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ ఏడుపులు చూసి తాను మతి చెడిపోయి మరింతగా ఏడుస్తూ ఉంటాడు. తర్వాత ఆ జీవుడు ఆ పట్టణం వదిలి యమకింకరుల చేతిలో బాధలు పడుతూ 10వ మాసానికి సుతప్తము అనే పట్టణానికి వెళతాడు. అక్కడ కొడుకులచే ఇవ్వబడిన పిండం నీళ్లు మొదలగు వాటిని గ్రహించి కూడా సుఖం లేని వాడై నడుస్తూ 11వ నెల పూర్తయ్యే పర్యంతం రౌద్రం అనే పట్టణానికి వెళతాడు. అక్కడ ప్రేతాలపై దారుణ భయంకర మేఘాలు కురుస్తూ ఉంటాయి. అక్కడ ఏడుస్తూ సంవత్సరం పూర్తి కాకుండా ముందు ఆవరించే న్యూనాబ్దకాన్ని అనే శ్రాద్ధంలో ఇవ్వబడ్డ పిండాలు మొదలగు వాటిని అనుభవిస్తాడు. తర్వాత సంవత్సరం పూర్తి కాగానే సీతాఢ్యం అనే పట్టణానికి వెళతాడు. అక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎండ కాస్తున్నప్పటికీ 100 రెట్లు చలి అధికంగా ఉంటుంది. ఆ చలి బాధ భరించలేని స్థితిలో బాధపడుతూ ఉంటాడు. ఒకవైపు చలి, మరొక వైపు ఆకలి, ఇంకొక వైపు కొడుకు బంధం లాంటి బంధువుల లాంటి వారు ఉన్నారా అంటే లేకపోవడం, అలా దిక్కులు చూడడం తప్ప ఏమీ చేయలేడు. ఈ మధ్యలో యమభటులు, ఓయి జీవుడా, నీవు బ్రతికి ఉండగా ఏ పుణ్యమూ చేయలేదు కనుక ఇలా బాధలు పడుతున్నావు అంటారు. సంవత్సరం పూర్తయ్యేసరికి అబ్దీకంలో ఇవ్వబడిన పిండాలు మొదలగునవి అనుభవించి ఉన్నంతలో కొంచెం ధైర్యం పొందుతాడు. ఏడాది చివరిలో యముని పట్టణం దగ్గరలో ఉండగా బహుభీతి అనే పట్టణంలో తను ఉన్న చెయ్యి అంత ప్రమాణం గల ప్రేత శరీరాన్ని అక్కడ విడిచిపెడతాడు. ఇంతకుముందు మోర అంత శరీరం ధరిస్తాడు అని చెప్పుకున్నాం కదా, ఆ శరీరం వదిలిపోతుంది అక్కడ. అంటే మనం చొక్కాలు మార్చినట్టుగా ఆ శరీర ఆకారాలు మారిపోతుంటాయి అన్నమాట. ఆ చెయ్యంత ప్రమాణం గల ఆ శరీరాన్ని విడిచిపెట్టేస్తాడు. మళ్ళీ అంగుష్ట మాత్రం అంతే, ఆ ఉన్నది ఆ శరీరాన్ని పొందుతాడు, అంగుష్ట మాత్ర రూపాన్ని. గాలి మొదలైన తత్వాలతో కూడిన సూక్ష్మ శరీరాన్ని పొంది పూర్వం చేసిన కర్మలను అనుభవించడానికి యాతనా శరీరాన్ని పొందుతాడు. అంటే బాధలు అనుభవించడానికి తగ్గ శరీరం. యమభటులతో ఆకాశ మార్గాన తిరుగుతూ ఉంటాడు. ఓ గరుత్మంతుడా, చనిపోయిన పిమ్మట తన వారు తనకి పరలోకాలు లభించడానికి కర్మలను దాన ధర్మాలను చేయకపోతే ఏ విధమైన పుణ్యాలు లేకపోవడం వల్ల ఆ పాపులను యమభటులు తాళ్లతో గట్టిగా కొట్టి బాధ పెట్టి తీసుకుని పోతూ ఉంటారు. విష్ణుమూర్తి చెబుతున్నాడు, గరుత్మంతుడా, యమధర్మరాజు పట్టణానికి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు ఉన్నాయి. వాటిలో ఇప్పుడు నాచే నీకు చెప్పబడుతున్న మార్గం దక్షిణ దిక్కులో ఉండే మార్గం. గరుత్మంతుడా, ఇంకా నువ్వేదైనా వినాలని ఉంటే దానిని అడుగు. స్వర్గ నరకాలు పుణ్యం చేసిన వారికి పాపం చేసిన వారికి ఉద్దేశించినవి. కర్మలలో సత్కర్మలు దుష్కర్మలు ఉంటాయి. సత్కర్మలు నిర్వహించిన వారికి స్వర్గలోకం వస్తుంది, దుష్కర్మలు చేసిన వారికి నరకం వస్తుంది. గరుడ పురాణంలోని యమయాతనలు, నరకలోక వర్ణనలు, యమ మార్గం ఇవన్నీ అభివర్ణించబడినవి. పఠించాక ఏ మానవులకైనా పాపచింతన పోయి పుణ్య నిబద్ధత పెరుగుతుంది. ఈ నిబద్ధతలే ఆర్షగ్రంథ జ్ఞానులు ఒక వ్యవస్థను ప్రాచీన కాలంలో రూపొందించారు. ఆ రూపొందించడంలోనూ పటిష్ట రూపకల్పనతో, శాస్త్రోక్త విధి విధానాలతో, హేతుబద్ధ ఆలోచనలతో నిర్మించారు. కళ్లకు కట్టినట్లుగా యమలోకాన్ని అభివర్ణించడం వల్ల దుష్కార్యాల పట్ల వైముఖ్యం పెరుగుతుంది. ఉద్భుత ప్రాయాలైన జీవితాలలో కాలాల్లోనే పుణ్యాచరణ చేసి యమలోక దూరులు అంటే ఉద్భుత ప్రాయాలైన జీవితాలు అంటే నీటి బుడగ లాంటి జీవితాలు. నీటి బుడగ ఎంతసేపు ఉంటుందో తెలియదు, ఒక అల వస్తే ఏర్పడుతుంది. ఆ అల కొట్టుకుపోయినా బుడగలు నురుగు అక్కడ ఒడ్డులో కొద్దిగా సేపు ఉంటాయి. ఆ తర్వాత ఒక్కొక్కటి టపటపమంటూ పగిలిపోతాయి. ఈ జీవితాలు కూడా అంతే. కాబట్టి ఆ పగిలిపోయే లోపల అంటే మనకి ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియని స్థితి. అందుచే మనం సత్కర్మలు అనుకున్న వెంటనే చేయటం ప్రారంభించాలి. ఈ జీవి పుట్టిన వెంటనే సత్కర్మలకి పూనుకోవాలి.
అలా ఈ ఆలోచన ప్రేరణకు యమమార్గ అభివర్ణన దోహదకారి అవుతుంది. ఇప్పుడు దాకా విన్నాం కదా మనం ఎని ఉండం. ఇప్పుడు మొట్టమొదటిగా వినే వారికి ఇవన్నీ కూడా చాలా భీతిని గొలుపుతాయి. అందుచేత ఓహో నిజమే, చనిపోయిన తర్వాత ఇన్ని బాధలు పడాలా, కాబట్టి ఈ బాధలన్నీ పడకుండా ఉండాలి అంటే మనం సత్కర్మలు ఆచరించాలి. కాబట్టి ఇప్పటి నుంచైనా మేలుకుందాం, ఆ సత్కర్మలు పొంది మనం వైతరిణి నది దాటడానికి సులువైన నావని ఎక్కటానికి కావలసినటువంటి దానాలు చేసుకుందామనే భావన మనిషిలో కలుగుతుంది. అదే మొట్టమొదట్లోనే చెప్పారు కదా, ఇది వినటం వలన పాపభీతి కలుగుతుంది, పుణ్య ఆలోచన కలుగుతుంది. అందుచేత చక్కగా అందరూ సత్కర్మలు చేయటానికి పూనుకుంటారు. ఆ సత్కర్మల వల్ల సమాజం అంతా కూడా సుఖశాంతులతో ఉంటుంది అని మొట్టమొదటి విన్నవించారు రచయిత ఆ పురాణం విష్ణుమూర్తి కూడా. అలా మనం ఆ మార్గంలో నడవటానికి ఇది ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు మనం 2 అధ్యాయాలు చదివాం. రేపు 3వ అధ్యాయం చదువుకుందాం. ఆ 3వ అధ్యాయంలో నానా యమయాతనలు ఎలా ఉంటాయో అవి తెలుసుకుందాం. స్వస్తి.